మీ ఎన్ని సంవత్సరాల నుండి ఉన్నావు?
నా పేరు లత, మాది మర్రిగూడెము. పాటమ్మ రాంబాబు అని అతన్ని నేను జనవరి ఇరవై ఒకటో తారీఖు మ్యారేజ్ చేసుకున్నాము. ప్రస్తుతం ఉగాది అయిపోయిన తర్వాత ఏమైందంటే ఇంటికెళ్ళి రావడం లేదని నేను పిఎస్కి వెళ్ళాను. పిఎస్కి వెళ్ళిన తర్వాత నువ్వు నన్ను కేసు పెట్టుకో అనేసి మాట్లాడుతుండు. నా దగ్గర డబ్బులు ఉన్నాయి, ఎవరు ఏం చేయలేరు, నన్ను వదిలేస్తా అనేసి మాట్లాడుతుండు. నేను చాలామంది దగ్గరికి వెళ్ళాను. కాకపోతే వాళ్ళ వాళ్ళతోటి ఏమని సెటిల్మెంట్ చేస్తున్నాడంటే డబ్బులు ఇస్తా ఆ అమ్మాయికి సెటిల్మెంట్ చేయి అనేసి మాట్లాడుతున్నారు. అయితే నాకు డబ్బులు అవసరం లేదనేసి నేను అందరితో గట్టిగా మాట్లాడాను. లాస్ట్కి ఏమైందంటే నేను వేరే వాళ్ళతో ఇట్లా మా నాన్నే ఇట్లా డబ్బులు అడుగుతుండు, మీకు మీది జాతి అడవి జాతి, సీతక్క ఏం చేయలేరు, ఎవరు ఏం చేయలేరు, ఎవరు ఏం పీకలేరు, ఏ పెద్ద మనిషి ఏం చేయలేరు అనేసి మాట్లాడుతున్నారు. నేను సీతక్క దగ్గరికి వెళ్తా, మాకు సీతక్క తెలుసు, మా ఆదివాసీ సంఘం కదా అంటే, సీతక్క ఎవరు, సీతక్క కూడా నన్ను ఏం పీకలేదు, నువ్వేం మీడియాకి వెళ్తావో, మీ మీడియాకి వెళ్ళి ఎవరు ఏం చేయలేరు, ఏ ప్రెస్ మీటింగ్ వా వాళ్ళు కూడా నన్ను ఎవరు ఏం చేయలేరు, నీకు ఎవరు న్యాయం చేయరు, నా దగ్గర డబ్బులు ఉన్నాయని మాట్లాడుతుండు.
పెళ్ళయిందమ్మా మీకు?
పెళ్ళయింది.
ఒకసారి ఫోటో చూపెట్టండి. ఎవరు?
రాంబాబు వాళ్ళ అమ్మ.
ఒక్క నిమిషం అమ్మా. రాంబాబు అంటే ఏ రాంబాబు అమ్మ?
పాటమ్మ రాంబాబు సింగర్.
పాటమ్మ రాంబాబా? ఒక్క నిమిషం ఆగు, ఫోటో చూపెట్టాలి కదా. ఇతనేనా? ఓకే. అంటే వాళ్ళ అమ్మ వాళ్ళకు కూడా తెలుసా ఇదంతా?
వాళ్ళ అమ్మ వాళ్ళకి తెలుసండి.
వాళ్ళ అమ్మ వాళ్ళేనా వీళ్ళు?
వాళ్ళ అమ్మ వాళ్ళు ఏమన్నారంటే పెళ్ళి రోజు ఎన్ని గొడవలు వచ్చినా ఇడిపోవద్దు, నా బిడ్డ లాంటి దానివి, మీ అమ్మ నాన్నని కాదనుకొని వచ్చినాం, నిన్ను అంతే బాగా చూసుకుంటాం అనేసి అన్నారు.
ఓకే.
తర్వాత ఏమైందంటే ప్రెగ్నెన్సీ కన్సీవ్ అయిన తర్వాత వాళ్ళ అమ్మే రాంబాబుకి చెప్పింది జ్యూసులు ఇవ్వ అనేసి. త్రీ డేస్ వరుసగా జ్యూసులు ఇచ్చిండు.
ఓకే.
నాకు వన్ మంత్ ప్రెగ్నెన్సీ ఉన్నప్పుడు అసలు ఏం తీసుకురాలే జ్యూసులు అలాంటివి.
ఓకే.
వాళ్ళ అమ్మోళ్ళు మా దగ్గరికి వెళ్ళి వచ్చి వెళ్ళిన తర్వాత నుంచి త్రీ డేస్ వరుసగా జ్యూస్.
మీరు ఎన్నేళ్ళు ఉన్నారు మీరు మన నార్మల్ మ్యారేజ్ అయిన తర్వాత?
ఉగాది తర్వాత నుంచి రావడం లేదు.
అంటే మీకు ఇంట్లో మీకు ఇంట్లో మ్యారేజ్ మీ నాన్న వాళ్ళకి ఏం తెలియదమ్మా?
మా అమ్మ వాళ్ళకి చెప్పలేదు.
అంటే మీరు లవ్ మ్యారేజ్ చేసుకున్నారు.
లవ్ మ్యారేజ్ చేసుకున్నాము చేసుకున్నాం అక్కడ హాస్పిటల్లో హైదరాబాద్ హైదరాబాద్లో ఇట్లా మామూలుగా టెస్ట్లకి.
లవ్ మ్యారేజ్ చేసుకున్నారు. అసలు ఆయనకు నీకు పరిచయం ఎట్లమ్మా? ఎట్లా హాస్పిటల్లో? మీరేం జాబ్ చేస్తున్నారు అసలు?
నేను Lab technician.
Lab technician. Okay. మీరు ల్యాబ్ టెక్నీషియన్, ఆయన ఎందుకు వచ్చిండు మీ దగ్గరికి?
హాస్పిటల్కి వస్తూ ఉంటారు కదన్న చూపించుకోవడానికి.
ఆయన ఎందుకు వస్తాడు? ఆయనకి ఏమైనా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయా?
తనకి హెల్త్ హెల్త్ ప్రాబ్లం ఉండే, ఫీవర్ వచ్చినప్పుడు బ్లడ్ టెస్ట్ అవి చేసేదాన్ని.
మీరు చేసేవాళ్ళు మిమ్మల్ని చూసి నచ్చి, అంటే మీ మీ లెక్క ఇంకెవరైనా మాట్లాడే వాళ్ళ, లేకపోతే మీరు ఒక్కరే ఆయనను పెళ్లి చేసుకున్నారా?
ప్రస్తుతానికైతే వాళ్ళ కో కోడల్ని ఎంగేజ్మెంట్ చేసుకొని క్యాన్సిల్ చేసుకున్నాడని అయితే తెలుసు వాళ్ళ రిలేటివ్స్ వాళ్ళు.
అంటే కోడలు అంటే ఎవరమ్మా? ఎవరు వాళ్ళు?
రాంబాబు వాళ్ళ రిలేటివ్స్ అని తెలుసు. అంతటి వీళ్ళది కొ- తొర్రూరు దగ్గర అమ్మపు అమ్మపురం పక్కన కొత్తగూడెము తెలుసు.
వీళ్ళది ఎక్కడ అసలు ప్రాపర్? మీకు తెలుసా? మీరు వెళ్ళారా ఇంటికి?
వాళ్ళ ఇంటికి అసలు తీసుకెళ్ళలేదు నన్ను.
ఓకే.
అయితే నేను వేరే మహిళా సంఘాల
అంటే వీళ్ళు ఒక్కరేనా లేకపోతే వీళ్ళ ఫ్యామిలీలో ఎంతమంది వీళ్ళు రిలేషన్ అంటే వీళ్ళ అన్న కొడుకులు వీళ్ళంతా తమ్ములు అన్నదమ్ములు ఎంతమంది వీళ్ళు?
తనైతే ఒక్కడని తెలుసు. వాళ్ళ రిలేటివ్స్‌లో నాకు తెలిసింది వాళ్ళ బావ, వాళ్ళ అక్క, వాళ్ళ అక్క బిడ్డలు ఇద్దరు, ఇతను వీళ్ళ అమ్మ నాన్న.
ఉమ్. ఓకే.
అంతకు మించి నాకెవరు తెలియదు.
ఓకే. ఓకే. అంటే వాళ్ళ అమ్మ వాళ్ళు పెళ్ళికి ఒప్పుకున్నప్పుడు వాళ్ళ రిలేటివ్స్ కూడా రావాలి కదా?
రాలేదు.
రాలేదు, ఎవరు రాలేదు.
అయితే వాళ్ళేమన్నారంటే ఫంక్షన్ పెట్టుకుందాం, మీ అమ్మోళ్ళు కూడా ఒప్పుకోవాలి కదా!
ఉమ్.
ఫంక్షన్ పెట్టుకున్నాక మీ అమ్మోళ్ళతో తీసుకొని వెళ్ళి మీ మామయ్యలు వాళ్ళందరూ ఉన్నారు కదా, మీ అమ్మోళ్ళని ఒప్పించుకున్న తర్వాత నేను తీసుకెళ్తాను అనేసి అన్నారు.
ఉమ్. ఎంత ఇంతకుముందు కన్సీవ్ అయ్యానని చెప్పారు కదా, కన్సీవ్ అయినప్పుడు అబార్షన్ మరి హాస్పిటల్ తీసుకెళ్ళాలిగా అమ్మ.
హ్మ్. అది మా జ్యూస్ ఇచ్చారన్న.
ఉమ్.
జ్యూస్ త్రీ డేస్ వరుసగా ఇచ్చారు.
ఉమ్.
దాంట్లో ఏం కలిపారో తెలియదు. అది తాగిన తర్వాత బాగా స్టమక్ పెయిన్ వచ్చింది.
ఉమ్.
స్టమక్ పెయిన్ వచ్చి ఓవర్ బ్లీడింగ్ అవుతుంటే తను తీసుకొని వెళ్ళిండు.
ఎక్కడ హాస్పిటల్? ఏ హాస్పిటల్ అది?
ల్యాండ్ మార్క్. Land mark.
Okay.
ఆ రోజు కూడా తను ఎక్కువ లేడు. మా మరదలకి ఫోన్ చేసి నువ్వు ఉండరా నాకు సాంగ్స్ ఉన్నాయి. అప్పుడు ఎలక్షన్స్ కదా, ఆ మూమెంట్లో ఎలక్షన్స్ మూమెంట్లో తను కూడా ఉండలే. మా మరదల నుంచి వెళ్ళాడు.
ఎంపీ ఎలక్షన్సా అసెంబ్లీ ఎలక్షన్సా? ఎలక్షన్స్ అంటే ఈ మధ్యలో రెండు మూడు వచ్చినాయి కదా.
ఎంపీ అనుకుంటాను, ఎంపీనా మార్చిలో అనుకుంటా.
మార్చి అంటే నార్మల్ అసెంబ్లీ ఎలక్షన్స్. ఓకే. మీ పేరేనా ఇది? అంటే నార్మల్ చూపెట్టాలి కదా, ఎందుకంటే మరి మీ పేరు మీ పేరు ఏమన్నారు?
లత.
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 మిస్టర్ I లత అని చెప్పేసి రాశారు ఇక్కడ.
ఇంటి అంటే అమ్మ వాళ్ళ పేరు వేరే పేరు.
మరి వాళ్ళ గార్డియన్గా పేరు తీసుకుంటారు కదా, గార్డి గార్డియన్గా పేరు లేదుగా అక్కడ.
ఏ ఏ గార్డియన్
గార్డియన్ అంటే ఇప్పుడు మీకు అబార్షన్ చేయాలంటే ఏం చేయాలంటే డాక్టర్స్ సంతకం తీసుకుంటారుగా.
ఇవే ఉన్నాయన్న నా దగ్గర అయితే ఆల్మోస్ట్
ఓకే.
ఉన్నాయి.
పెళ్ళి ఫోటోలు అయితే ఉన్నాయి సరే, అబార్షన్ వరకు మాత్రం అవి ఉన్నాయి.
ఇవి అబార్షన్ అయితే ఉంది.
Okay, no problem. గార్డియన్గా ఇప్పుడు మీకు ఏమైనా కావాలంటే హాస్పిటల్లో గార్డియన్గా సంతకం అయితే ఒకటి తీసుకుంటాం. మీకు ఏమైనా ప్రాబ్లం అంటే మీరు హెల్త్ ప్రాబ్లం ఏమైనా ఉండి మీకు ఏమైనా అవుతుంది అని చెప్పేసి.
అయితే తను నాకు డిఎన్సి చేయాలనేసి తను ఫోన్ చేసినా రాలేదు.
ఓకే.
బిజీగా ఉన్నా బిజీగా ఉన్నావంటే తను మా మరదలకి ఫోన్ చేసిండు తను.
మీరు ఒక్కరే వెళ్ళారా? మీ మరదలు ఎవరు?
మా మేనత్త కూతురు అక్కడే ఉంటుంది. మా మేనత్త కూతురు ఉంటే తనే నా దగ్గర తనను నా దగ్గర ఉంచేసి వెళ్ళిండు.
ఓకే.
అయితే డిఎన్సి చేయాలి కాబట్టి ఎవరిదన్నా మీ ఆయన సైన్ కావాలి అంటే మా మరదలు తనకు ఫోన్ చేసి నువ్వు చేయరా నేను వస్తున్నాలే అనేసి అన్నాడు.
ఓకే అమ్మా, నీకైతే ఇప్పుడు అన్యాయం జరిగింది. ఓకే, మేము ఇప్పుడు ప్రూఫ్లు అని మీరు చూపిస్తున్నారు సరే, పెళ్ళైన విషయాలు మీరు ప్రూఫ్లు ఇస్తున్నారు.
తను వాళ్ళతో ఫోన్ చేపించి
మీరు ఎక్కడ కేసు పెట్టడానికి ఎక్కడ ప్రయత్నం చేయలేదా?
కే పిఎస్లో పెట్టిన జగద్గిరిగుట్టలో.
ఎక్కడ? ఓకే.
తను ఏమంటుండంటే కేసు ఫైల్ చేసుకో, నాకు వీళ్ళు తెలుసు, నాకు రేవంత్ రెడ్డి తెలుసు, ఆర్ఎస్ ప్రవీణ్ సార్ తెలుసు, ఎవ్వరు నన్ను ఏం చేయలేరు ఆ! నేను సాంగ్స్ రాస్తా, నాకు డబ్బులు ఇంతొస్తాయి అనేసి అంటే, నీ డబ్బులు అవసరం నాకు లేదు. వేరే మధ్య వ్యక్తులు కూడా మాట్లాడితే నేను అన్నా, నువ్వు దేనికి ఇప్పిస్తావన్న డబ్బులు, దేనికి ఇప్పిస్తావని అడిగితే వాళ్ళు ఎవరు ఏం మాట్లాడలేదు. నా తరపున వస్తే నాకు న్యాయం చేయడానికి మాట్లాడండి, డబ్బుల విషయం వస్తే ఒక్కొక్కరిని రోడ్డు మీద పెట్టి కొడతా, ఎవరిని కూడా వదిలిపెట్టనని చెప్పినన్న.
ఇప్పుడు మీకేం కావాలమ్మా? డబ్బులు కావాలా లేకపోతే మీకు మీకు
నాకు డబ్బులు అవసరం లేదన్న. నా జీవితం తన వల్ల ఖరాబ్ అయింది కాబట్టి తనతోనే ఉండాలి అనుకుంటాను. తను వదిలేస్తే మాత్రం అందరి మీద కేసు పెడతాను.
కేసు ఎందుకమ్మా?
తను వద్దనేసి అంటుండుగా అన్న.
ఇప్పుడు డబ్బులు ఇస్తే మీకు న్యాయం జరుగుతుంది కదా.
డబ్బులకే డబ్బులు నాకు అవసరం లేదన్న. డబ్బుల కోసం నా శరీరాన్ని అయితే అప్పగియలేదుగా అన్న. నా మానాన్ని నా మానమైతే రాదు కదా అన్న. తను డబ్బులు ఇస్తే నాకు నా మానమైతే రాదు కదా. డబ్బులు ఇస్తే నా మానమైతే తిరిగి తను తిరిగి ఇస్తానని చెప్పండి. తను నా నా మీద ఇష్టం లేదు అంటుండు కదా, నా మానాన్ని తిరిగి ఇవ్వమనండి, నేను వదిలేస్తా. నా మానం ఇస్తే నేను వదిలేస్తా. ప్రెగ్నెన్సీ తీపిచ్చిండు కదా, ఆ ప్రెగ్నెన్సీ కూడా వచ్చేట ఇవ్వమనండి, నా మానాన్ని ఇవ్వమనండి, నేను సైలెంట్గా ఉంటా, తన జోలికి కూడా వెళ్ళను. ఎవరైతే డబ్బులు అని నాకు ఆశ చూపెడతారో
ఇప్పుడు ఈ మధ్యలో మీరు ఫోన్ చేసి మరి నేను వస్తా బా అంటే నార్మల్ ఆయన మీరు ఏమి పిలుస్తారో నాకు తెలియదు, నేను వస్తా అంటే తను తన రియాక్షన్ ఏంటి?
ఎక్కడన్నా పోయి సావు, నాకు సంబంధం లేదు, నాకు తెలియకుండానే రూమ్ కాల్
అంటే పెళ్ళి ఎందుకు చేసుకున్నారని చెప్పేసి మీరు అడగలేదా?
అడిగిన వాళ్ళతో తను మాట్లాడడు, వాళ్ళతో మాట్లాడిపిస్తాడు, డబ్బులు సెటిల్మెంట్ చేస్తాడు.
అంటే ఎంత కావాలి?
మా అన్నకి ఫోన్ చేసి మా అన్నకే డబ్బులు నువ్వు ఒక్కని తప్పుకో, మీ చెల్లెకి నువ్వు సపోర్ట్ ఉండకు, నీకు లక్ష రూపాయలు ఇస్తా అనేసి మాట్లాడిపిస్తాడు.
మీ అన్న అంటే ఎవరు?
సురేష్ అన్న, మా పెద్దమ్మ కొడుకు గుమ్మడి సురేష్.
ఇంటి పేరుతో సహా చెప్పాలమ్మా. ఇక్కడ మీ అన్న అంటే నాకు తెలియదు, చూసే వాళ్ళకు కూడా తెలియదు కదా.
గుమ్మడి సురేష్.
గుమ్మడి సురేష్, ఓకే. ఆయనకు లక్ష రూపాయలు ఇస్తా అని చెప్పేసి మా
లక్ష రూపాయలు ఇస్తా, నువ్వు తప్పుకో, మీ చెల్లె మీ చెల్లెకి సపోర్ట్ చేయకు అనేసి మాట్లాడిపిస్తుండు.
ఓకే.
అంటే తనంతట తానే.
మీది ఎక్కడమ్మా? మీ అసలు మీ సొంత మీ అమ్మ నాన్న వాళ్ళది ఇక్కడ? మీరు మర్రిగూడెం అంటే
మర్రిగూడెము, ఈ కాచినపల్లి దగ్గర,
కాచనపల్లి. ఏ ఏ మండలం అమ్మా?
మండలం ఇల్లెందు మండలం, భద్రాద్రి కొత్తగూడెం.
ఇల్లందు మండలం, భద్రాద్రి కొత్తగూడెం. ఓకే, మీరు ఒక ఆదివాసీ బిడ్డ.
ఆదివాసీ సంఘాలు కూడా ఏం చేయలేరు అనేసి మాట్లాడు. మీరు అడవిలో పుట్టిర్రు, మీకు అంత తెలియలేదు, ఇట్లా మోసం చేసుకుంటూ వెళ్తే మీ ఆదివాసులకి డబ్బులు చూపెడితే డబ్బుకు ఆశపడతారు. ఆడపిల్లల జీవితాలని వాళ్ళు డబ్బుతో ముడిపడి ఉంటారు, సెటిల్మెంట్ చేయరు, ఆడపిల్ల జీవితాన్ని సరిదిద్దరు. డబ్బు ఆశ చూపెడితే వాళ్ళు సైలెంట్గా ఉంటారు, ఎవరు ఏం చేయలేరు అని మాట్లాడుతుండు.
ఓకే అమ్మా, thank you అమ్మా.
ఓకే అండి.